ఎందుకు మాట పడవు నువ్వు? మాతో తిరిగినప్పుడు లేదా? మాతో తిరుగుతావు అంటే తిరుగుతావు, మేము అంటే మాట అంటే పడవా నువ్వు? ఇప్పుడు మేమిద్దరం కాకపోతే ఇంకొకళ్ళు వస్తారు, నువ్వు ఇంకా హ్యాపీ కదా. ఇట్లాగా ఎంత మందితో ఆడుకుంటావు?
ఎలా వెళ్తావు నువ్వు?
భయ్యా దిగు దిగు బండి దిగు. బండి చెప్తా
సమాధానం చెప్పి పో, నువ్వు ఏం చెప్పకుండా బండి ఎక్కి పోతే
ఎందుకు పోయేది? ఎందుకు పోయేది? ఆడోళ్ళంటే అంత చులకనగా కనిపిస్తారా నీకు?
అయినా మేము మాట్లాడేది నీకు అర్థం కావట్లేదు.
దెంగుతున్నావు ఆడోళ్ళంటే.
పెళ్లి చేసుకుంటావా లేదా? ఆప్షన్ లేదు నీకు.
ఇప్పుడు ఫాస్ట్ గా ఇక్కడ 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 అమ్మని అడిగి చెప్తా,
ఇంకొక అమ్మాయిని చూసినా తిరగాలని చూసినా
మాట్లాడు. ఇంతసేపు ఎగిరినావు కదా, ఇప్పుడు ఆడోళ్ళంటే అంత చులకనగా కనిపిస్తారా?
మాట్లాడు బ్రో, మాటలు వస్తలే. మాటలు వస్తలే బ్రో నీకు.
నేను తను ఇద్దరం లవ్ చేసుకున్నాం అన్న ముందు. ఇప్పుడైతే నేను నిన్ను లవ్ చేయట్లేదు, నాకంటే నువ్వు ఇష్టమే లేదు, జస్ట్ ఇలా అలా అని చెప్తుండు. వేరే అమ్మాయితో తిరుగుతుండు.
నేను పెళ్లి చేసుకుంటామని చెప్పాడు ఫస్ట్లో.
ఫస్ట్లో చెప్పాడు, కానీ ఇప్పుడు నేను అసలు నీకు చెప్పనే లేదు, అలా ఎప్పుడు చెప్పాను అని అంటుండు.
ఇప్పుడు ఆ నెంబర్ ఉందా నీ దగ్గర?
ఉందన్న.
ఒకసారి ఫోన్ చేసి ఇక్కడ ఉన్నానని చెప్పు, కొద్దిగా అర్జెంటుగా బయటకు రా, నీతో మాట్లాడాలి అది ఇది అని చెప్పు. ఏం మాట్లాడతాడో తిన్నా, ఓకేనా?
హలో, ఎక్కడున్నావు?
చెప్పు. బయట పనిలో ఉన్నా, చెప్పు.
అర్జెంటుగా మాట్లాడాలి, కొంచెం వస్తావా?
నేను పనిలో ఉన్నా, ఇప్పుడు కుదరదు రాను.
కొంచెం అర్జెంటుగా మాట్లాడాలి అంటున్నా కదా, రా.
అరే నేను పనిలో ఉన్నాను చెప్తున్నా కదా.
ఇప్పుడు నువ్వు వస్తావా లేదా?
నేను పనిలో ఉన్నా, కుదరదు రాను.
ఇప్పుడు నువ్వు రాకుంటే నేను ఇక్కడిది ఇక్కడే చేసుకొని చచ్చిపోతా చెప్తున్నా.
ఏ మెంటల్ అయింది
మరి? నువ్వు రమ్మంటే రావాలి కదా.
మెంటల్ ఎక్కుతుంది ఏంది?
నువ్వు ఒకసారి రా, మళ్ళీ రాకపోయినా పర్లేదు, నువ్వు ఒకసారి రా.
లొకేషన్ పంపి వస్తా.
సరే, లొకేషన్ పంపుతున్నాడు.
వాడు రాని వచ్చిన తర్వాత ఏం మాట్లాడతాడు ఏందని చూద్దాము. కొద్దిసేపు వెయిట్ చేయి, నేనైతే కెమెరా సెట్ చేసుకుని అక్కడ ఉంటా. నీ సెల్ అయితే ఈ సెల్ తీసుకో, ఈ సెల్ తీసుకో.
సరే
ఇంట్లో వాయిస్ రికార్డింగ్ పెట్టున్నాను, వాడు ఏం మాట్లాడేదని రికార్డ్ అవుతుంది.
ఓకే.
ఓకే, క్యాజువల్గా ఉండు. ఈ ఫోన్ తీసుకో, ఓకేనా?
సరే అన్న.
నేను అక్కడ సైడే ఉంటాను, క్యాజువల్గా మాట్లాడు. ఊరి దగ్గర నుంచి నిజాలు తెప్పించాలని చూడు. ప్రజెంట్ నాకు సంబంధం లేనట్టు కాకుండా నువ్వు చేసే కదా అది ఇదని మాట్లాడు.
ఓకే,
ఎందుకంటే వాడి నుంచి మనకు నిజాలు వస్తేనే మన ప్రూఫ్ రెడీ అవుతుంది.
వాడు చేసిన అన్ని వన్ అవర్ తోటి
నేను చెప్పించాలి, అదే నాకు కావాల్సింది. ఓకే, క్యాజువల్గా ఉండు, వాడు వచ్చిన తర్వాత.
ఏం పిచ్చి పెట్టింది ఏంది? ఫోన్లో ఏం మాట్లాడుతున్నావు?
ఏదో మాట్లాడదామని పిలిచా.
ఏంది మనకు కొడితే సస్తా పట్నే.
అదెవరు?
నీకెందుకు ఎవరైతే నీకెందుకు ఎవరైతే తనతో నీకేం అవసరం?
చెప్పు, అదెవరు?
అది ఇదని ఏం మాట్లాడుతున్నావు ఏంటి?
నన్ను లవ్ చేసావు, ఇప్పుడు ఇంకొక దాంతో తిరిగితే నేను అన్నా ఎవరన్నారు లవ్ చేయలేను అంటే?
నేను లవ్ చేయలే, నేను లవ్ చేయలే, ఎప్పుడు లవ్ చేయలే. నేనే అంటున్నా,
అదే ముందు నువ్వే లవ్ చేశానని అని ఇప్పుడు నువ్వే లవ్ చేయట్లే అంటావా?
నేను చెప్తున్నా కదా లవ్ చేయలే.
వాడు మోసం చేసేవాడు కాదు, వాడు నేను ఇష్టపడ్డాం కాబట్టి మేము తిరుగుతాం.
నీకేం తెలుసు వాడు మోసం చేసేటోడో కాదు? ఆగు, నాకు తెలుసు కాబట్టి కదా నేను అంటున్నా.
మరి నీకు తెలుసా? నాకు కాకపోతే నీకేం తెలుసు?
ఏం తెలుసు అంటే తను నన్ను లవ్ చేసి ఇప్పుడు నేను ప్రెగ్నెంట్, నన్ను మోసం చేసి నీతో తిరుగుతుండ, అందుకే కదా నేను
ఇట్లాంటి ఫాల్తు మాటలు నువ్వు మాట్లాడకు. వాడు అట్లాంటి
నేనేం ఫాల్తు మాట, అలాగే గుడ్డిగా నమ్మిస్తుండు ఆయన అందరినీ. ఇంకెందరిని నీలాగా నమ్మించాడో తెలియదు నాకు.
నేను ఎవరు మోసం చేసే అవసరం నాకు లేదు.
నన్ను అయితే చేస్తున్నావు కదా.
నేను మోసం చేయలే.
నువ్వు అనుకుంటే సరిపోదు కదా.
వాడు అట్లాంటి వాడు కూడా కాదు, అర్థమవుతుందా?
అది
ఓకే, నీ అయితే నువ్వు ఇంటి దగ్గర చూసుకో, ఇక్కడ కాదు.
నువ్వు మాత్రం బయట
తిరుగుతాం. నీకేం వచ్చిన ప్రాబ్లం ఏంది?
నువ్వు ముందు
అరే వాడేసుకున్నా వాడేసుకున్నా కాకు, నీకు ఇష్టం లేకుండా వాడుకున్నానా?
ఎందుకు అర్థం అవ్వదు?
ఇంతకన్నా నిన్ను చేసుకోను.
నువ్వు సైలెంట్గా ఉండు.
ఏ తన గురించి నీకెందుకు? ఎందుకు తన మీదకి వెళ్తున్నావు?
ఏంటి దాన్ని పెద్ద సపోర్ట్ చేసుకొని
అవును, నా లవర్, నా పెళ్ళాం, పెళ్లి చేసుకుంటా.
పెళ్లి చేసుకున్నావా?
చేసుకోపోయి నా పెళ్ళామే అది.
మరి అలా అయితే నువ్వు పెళ్ళాంలా నాతో కూడా బాగానే ఉన్నావు కదా, మరి నన్ను చేసుకోవచ్చు కదా.
నా పెళ్ళామే అది. నిన్ను ఎందుకు చేసుకుంటా? ఎందుకు నాకు ప్రేమ లేదు.
ఎందుకు చేసుకో మరి? ముందు ఎందుకు లవ్ ఉన్నట్టుగా ఉన్నావు?
వెనక్కి జరుగు ఫస్ట్, వెనక్కి జరుగు. ఎందుకు మీదకి వస్తున్నావు?
ఎందుకు వెనక్కి జరగా.
వెనక్కి జరుగు. నేను నిన్ను చేయలే.
చేయకుండానే నాతో అంత బాగా ఎందుకున్నావు మరి?
మోజు అనుకుంది అంతే. తన మీదకి ఎందుకు వెళ్తున్నావు?
అదే అంటా నేను,
తన మీదకి
అది అని ఎందుకు అంటావే
అదే
ఎందుకు వెళ్తున్నావు?
నువ్వు?
అంటా నేను.
అది ఎందుకు
ఏం
ఏ ఆగు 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 ఆగు,
అంటావు?
చేస్తావు నువ్వు?
చెప్పింది. ఏ తనతో ఎందుకు గొడవ పడుతున్నావు?
ఎందుకంటే ఇప్పుడు నేను రమ్మంటే తన్ని తీసుకొచ్చావు కదా తోకలాగా.
అది నా ఇష్టము.
ఇది నా ఇష్టం, నేను తిట్టుకుంటా.
నీ ఇష్టమైతే నువ్వు పోయి ఇంట్లో చూసుకో, ఆ పిల్లని తిడతావు.
ఇంట్లో ఎందుకు చూసుకుంటా నేను? ఇక్కడే చూసుకుంటా.
ఇక్కడ ఎందుకు అసలు ఎందుకు పిలిచిన గొడవ పడ్డాను పిలిచిన వీటికి?
నీకు గొడవలాగే ఉంటది, నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకు గొడవలాగే ఉంటది. నా
గొడవలాగా ఉండేది
అరే నువ్వు ఇంకొకటి
బాధ నాకే
ఎందుకు?
చూసుకో పోయి.
తెలుస్తుంది.
మేమిద్దరం లవర్స్, మాకు గొడవలాగా ఎందుకు ఉంటుంది?
నీలాగా నేను ఇంకొక దాన్ని చూసుకునే టైప్ కాదు. అలాంటి అయితే చాలా ఉన్నారు చూసుకునేదాన్ని, కానీ అలా కాదు కదా.
చూసుకోపోయి, చాలా మంది ఉన్నారుగా.
నేను ఎవరినైతే లవ్ చేశానో వాళ్ళే కావాలనే ఇంత
నువ్వు లవ్ చేసావు, నేను లవ్ చేయలే. నేను లవ్ చేసింది ఈ అమ్మాయిని, ఈ అమ్మాయి నన్ను లవ్ చేసింది. ఇద్దరం ఇష్టపడినాం, పెళ్లి చేసుకుంటాం, ఓకేనా?
నువ్వు మారిపోయావు, నువ్వు మారిపోయావు, మొత్తం మారిపోయావు.
ఎవరికేమి? నేను మారలే, నేను అంతే ఉన్నా, నువ్వే మారినావు.
నువ్వంటే ఇష్టం లేదని చెప్తున్నా, ఎందుకు అంతగానం
నీకెందుకు
ఆగు.
వాదిస్తావు?
మధ్యలో నీకేం అవసరం? మేము మాట్లాడుకుంటున్నాం కదా.
నాకు అవసరం, నా బాయ్ ఫ్రెండ్ నాకు అవసరం కాకపోతే ఇంకెవరికి అవసరం?
నీ బాయ్ ఫ్రెండ్ అయితే పక్కన వెళ్ళి చూసుకో, ఇక్కడ కాదు.
అరే నువ్వు తన మీద అరవకాకు, ఓకేనా?
ఇప్పుడు మేమిద్దరం మాట్లాడుతున్నాం కదా. దాన్ని అంటే నీకు ఇంత ఈ కోపం వచ్చేస్తుంది.
అవును వస్తుంది.
అది నన్ను అంటుంటే నీకేం అనిపించట్లేదా?
ఎందుకు వస్తుంది? నువ్వు తప్పు చేసినావు.
నేనేం తప్పు చేశా?
ఇప్పుడు చేయడం తప్పేది. ఇంతమంది రోడ్డు మీద తీసుకొచ్చి ఎంతమంది ముందు ఇలా చేయడం తప్పు కాదా?
ఇది తప్ప? నిన్ను అడగడం తప్ప?
ఆ తప్పే.
నన్ను వాడుకొని ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోతావా నువ్వు ఇలా మధ్యలో?
అరే ఆగు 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 ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ప్రతిసారి వాడుకున్నా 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 అంటున్నావు. ఓకే వాడుకున్నా, ప్రూఫ్ ఏంది? నిన్ను వాడుకున్నట్టు ప్రూఫ్ చూపి నాకు.
అదే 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 కదా, నా దగ్గర ప్రూఫ్ లేదనే నువ్వు ఇట్లా ఆడుకుంటున్నావు నాతో.
ఇంకా అయిపోయింది, ఇంకా అక్కడ క్లారిటీగా నువ్వు అన్ని ప్రూఫ్లు అవసరం లేదు, నీకు అనవసరం.
ఈరోజు నాతో ఆడుకున్నావు, రేపు ఆమెతో ఆడుకుంటావు, ఇలా ఎంతమందితో ఆడుకుంటావు?
ఆడుకుంటా తనతో కదా, తను చూసుకుంటుంది, నీకు అనవసరం కదా. నీతో మాట్లాడడం వేస్ట్. ఏ దా పోందా.
ఏ ఎక్కడికి వెళ్తావు అసలు?
ఏ వదులు, వదులు వదులు.
నువ్వేమనుకుంటున్నావు? ఏంటి వదిలేది? ఏంటి వదిలేది? వదిలాను, ఏం చేస్తావు?
ఏ నీకెందుకు అసలు?
ఎందుకే నా బాయ్ ఫ్రెండ్ కలర్ పట్టుకుంటావు?
ఆగు.
ఏంటి
మీరు బ్రో, మా పర్సన్ మీరు వెళ్ళండి.
ఏమైంది చెప్పండి. నువ్వు సైలెంట్గా ఉంటావు కొద్దిసేపు.
ఏంటి మొత్తం నన్ను మోసం చేసి ఇప్పుడు ఎవరో నాకు సపోర్ట్ చేయడానికి వస్తే నీ గురించి బయటికి పడుతుందని కదా, నీ నిజ స్వరూపం బయట పడుతుందని భయపడుతున్నావు.
అసలు ఎవరు అంటే ఎవరు తెప్పించినావు?
అర్థమవుతుంది?
అర్థమవుతుంది.
అమ్మా నాకు ఒక చిన్న డౌట్, దీని గురించి నీకు అసలు ఏమన్నా తెలుసా తెలీదా?
ఏం
అసలు మీకెందుకు బ్రో?
నేను చెప్పాలి కదా, ఇలాంటి అమ్మాయిలు ఎంతమందిని.
అసలు నీకెందుకు అసలు మీకెందుకు ఎవరు మీరు అసలు?
నా బాయ్ ఫ్రెండ్ గురించి నాకు బాగా తెలుసు. అసలు మీరందరూ ఎందుకు మాట్లాడుతున్నారు?
నీ బాయ్ ఫ్రెండే నీలాంటి అమ్మాయి ఈ అమ్మాయి కూడా వాడుకొని వదిలేసాడు, అర్థమవుతుందా? ప్రెగ్నెంట్ చేసి వదిలేసాడు.
ప్రూఫ్స్ ఉన్నాయా?
బుర్ర ఉంది నీకు.
ప్రూఫ్స్ ఉన్నాయా?
రేపు నీ పరిస్థితి కూడా అదే అవుతది.
అబద్ధం చెప్తా, వీళ్ళు ఎందుకు అబద్ధం చెప్తారు?
చెప్తుంది కదా.
నువ్వు చాట్ చేసింది తెలుసు, నువ్వు అమ్మాయికి అమౌంట్ వేసి నువ్వు ఇట్లా చేసుకో అట్లా చేసుకో అని చెప్పింది ఉన్నాయి, అన్ని
ఉన్నాయి నా దగ్గర.
నువ్వంతా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నావు.
ఏం ప్రాబ్లం క్రియేట్ చేయట్లే, ఉన్నదే చెప్తున్నా నేను.
మాట్లాడేది
ఉన్నదే చెప్తున్నారా నేను.
మీరు అసలు మీకు సంబంధం లేదు.
ఏం సంబంధం లేదు? ఇంత జరుగుతుంటే అమ్మాయికి సంబంధం లేదా, ఈ అమ్మాయికి సంబంధం లేదా? నాకు
సంబంధం లేదని
అమ్మాయి వీడు పెద్ద వెధవ వీడు, చాలా పెద్ద.
ఎవరు
సీరియస్ అవుతున్నావు నువ్వు? ఫస్ట్ సీరియస్ మాట్లాడుతున్నా.
భయ్యా, గొడవలు
గొడవలు మీరు వచ్చి క్రియేట్ చేస్తున్నా
నేను అదే చెప్తున్నా, నేను ఓపెన్ గా చెప్తున్నా, నీకు ఈ అమ్మాయికి సంబంధం లేదా?
నీకు అనవసరం బ్రో, ఉందో లేదో మేము చూసుకుంటాం, నీకెందుకు అసలు మధ్యలో?
అర్థమైంది ఇప్పుడన్నా?
అరే ఎవరిని నమ్మాలిరా? నిన్ను నమ్మాలా అటు వాళ్ళని నమ్మాలా?
ఇప్పుడు నీకు అర్థమవుతుంది ఉందో లేదో అంటే తను ఏం చెప్పలేకపోతుండు డైరెక్ట్ గా.
నన్ను నమ్మరా, వాళ్ళని
ఇంకెట్లా నమ్మబుద్ధి అవుతుందిరా?
నువ్వు ఫస్ట్ సీరియస్ సీరియస్ అవుతున్నావు నువ్వు.
ఎవరు మీరు అసలు?
సీరియస్ అవ్వదు, మాట్లాడుతున్నావు.
అంటే మనుషులు తెప్పించినావా?
నిన్ను కొట్టాలంటే ఎప్పుడు కొట్టి వెళ్ళిపోతుండే, నిన్ను కొట్టనీకి రాలే.
కొట్టుకోవడానికి వచ్చిన బ్రో.
మీరు సైలెంట్గా ఉండండి, మీరు సైలెంట్గా ఉండండి.
ఏ మనుషులు తీసుకొచ్చినావు?
భయ్యా, భయ్యా.
నేను
నాకు క్లారిటీగా ఒకటి చెప్పు, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా లేదా? నాకు అది ఒకటి చెప్పు.
చేసుకోను.
జైలుకి పోవాల్సి వస్తుంది.
మరి నేనేమైపోతా ఆమె పెళ్లి చేసుకుంటే?
నీకు బుద్ధి ఉండాలమ్మా, ఎంక్వైరీ చేయకుండా ఎవరు లవ్ చేయమన్నాడు, ఎవరు
అంటే ఇప్పుడు లవ్ చేసేటప్పుడు బయట అంతా చూసి లవ్ చేస్తారా?
చూడొద్దా?
అరే వాళ్ళు చెప్పి వాళ్ళు నమ్ముతున్నారు.
మోసపోతే నువ్వే మోసపోతావు ఈ అమ్మాయి లాగా. ఆల్రెడీ ఒక అమ్మాయి మోసపోయింది కదా, రేపు నీ పరిస్థితి కూడా అంతే. ఎంక్వైరీ చేయకూడదు అంటే నీదే తప్పు.
అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎంక్వైరీ చేసుకొని లవ్ చేస్తారు.
అరే వాళ్ళ మాట నమ్ముతే వాళ్ళు ఎందుకు వాళ్ళ మాట ఎందుకు వింటున్నావు?
తలకైంది అసలు. నాలుగు మాటలు చెప్తే పడిపోతారా? నాలుగు మాటలు చెప్తాడు అంతే, ఎంక్వైరీ చేయవు.
అట్లా ఎట్లా మాట్లాడతారన్నా? లవ్ ప్రేమ పుట్టడానికి బయోడేటా అవసరం లేదన్నా.
ఇంకేం కావాలా? ఇంకేం కావాలా?
ఎందుకు వచ్చారన్నా మీరు అసలు?
మనిషి మాట
అన్నా, నువ్వు సీరియస్ ఆగు, మాట్లాడుతున్నా.
అరే అసలు మీరు ఎందుకు వచ్చారు?
సరే ఓకే, నువ్వు చెప్పినట్టే నువ్వు లవ్ చేసినట్టు ఈ అమ్మాయి లవ్ చేసింది, ఎంక్వైరీలు బలి లవ్ చేసి ఇప్పుడు మోసపోయింది.
అన్నా నేను ఎంక్వైరీ చేసిన అన్న, తినకి ఫస్ట్ నుంచి ఇష్టం లేదని తెలిసింది నాకు.
ఇష్టం లేదు నాకు.
తినకి ఇష్టం లేదని ఆ అమ్మాయి అంటే అసలు ఇష్టం లేదని చెప్పింది కదా.
ఎవరి మీద? ఎంక్వైరీ చేసిన దాంట్లో అమ్మాయి అంటే ఇష్టం లేదు అంటున్నావు.
ఇష్టం లేదనే తెలిసింది.
ఎట్లా పడుకున్నాడు అమ్మాయితో ఇష్టం లేనప్పుడు? ప్రెగ్నెంట్ ఎట్ చేశాడు?
ప్రెగ్నెంట్ చేసినట్టు అదంతా ఎట్లా తెలుస్తుంది అన్న?
ప్రూఫ్స్ అడుగు,
మనిషి గురించి ఒకటి తెలియదు.
ఆ ప్రూఫ్స్ లేవని నువ్వు ఎగిరి ఎగిరి పడకు, ప్రూఫ్స్ ఉన్నాయి.
ఉండన్న కొద్దిసేపు ఉండు.
ఇప్పుడు అమ్మాయి ప్రెగ్నెంట్ ఇష్టం లేకనే ప్రెగ్నెంట్ చేస్తాడు, ఇష్టం లేకనే వదిలేస్తాడు. రేపు నీ పరిస్థితి సేమ్ ప్లేస్ లో ఉంటే నువ్వు బాధపడవా?
సేమ్ ప్లేస్ తో వచ్చేదాకా నేను చేసుకోనన్నా.
మరి పెళ్లి చేసుకుంటానంటే నా అమ్మాయి చేసింది, ఆ అమ్మాయి తప్పు చేయలేదని చెప్పాలా?
నేను ఎంక్వైరీ చేశాను, ఆ అమ్మాయికి ఏం లేదన్నా. ఏరా వేస్ట్ ఫెలో, నువ్వు అట్లా చేసినావా?
ఆ అమ్మాయి కూడా తప్పు చేసింది.
అరే ప్రూఫ్ చూపిమను, ప్రూఫ్ చూపిమను, ఆ ప్రూఫ్ చూపిమను.
మాట్లాడట్లేదు అంటేనే అర్థమైపోతుంది.
ప్రూఫ్ చూపిస్తే ఏం చేస్తావు?
ఇంతమంది అయితే అబద్ధం చెప్పారు కదా.
ఉండమ్మా, చూపిస్తుంది చూడమ్మా. నువ్వు ప్రూఫ్స్ అన్నావు కదా, ఎంక్వైరీలు చేయకుండా లవ్ చేస్తాము.
ఆగు ఆగు ఆగు
ఏంటి మీకేంటి
ఎందుకు
ఏం
బాధ ఇప్పుడు?
ఆగమంటున్నావు?
చేతులు
ఎందుకు
ఆగు,
చూపించని
ఆగమంటున్నావు?
వేయద్దు, చేతులు వేయద్దు,
ఏ ఆగు, అసలు ఆగండి.
ఎందుకు
చూపెడుతుందిగా
నేను చూపిస్తున్నా,
ఆగమంటున్నావు?
ఆగు, అది కాదు అసలు ఎందుకు వచ్చిన
ఆమె, చూపెడుతుందిగా.
నీకెందుకు నీకెందుకు?
చెప్పి ఇడికి నువ్వు వెళ్ళి అసలు మన ఇంటికి వెళ్ళి మాట్లాడదాం, ఇంటికి వెళ్ళి
ఎందుకు వెళ్తా నేను?
వెళ్ళదు
మాట్లాడుకుందాం,
భయా భయా
వెళ్ళ నేను
వెళ్ళదు భయ్యా, వెళ్ళదు
ఏ ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం,
గొడవలు
వెళ్ళదు, ఈడే ఉంటుంది,
వెళ్ళను నేను.
పెట్టద్దు ఇక్కడ, గొడవలు
చూపి.
ఏ మనం వెళ్దాం దా.
నువ్వు ఇంత వేస్ట్ ఫెలో అనుకోలేదురా, నువ్వు
చేయొద్దు.
ఏ అదే చెప్తా,
ఇంత మోసం చేస్తావు అనుకోలేదు. Waste fellow.
ఇలా చేసా.
నువ్వు మాట్లాడకు ఫస్ట్,
ఏ ఏంటి మాట్లాడకు?
ఏ మాట్లాడే రైట్ తనకుంది,
నువ్వు మాట్లాడు.
ఎంత అమ్మాయిలతో ఇలా గొడవ ఎంత అమ్మాయిని ఇలా మోసం
తనకుంది మాట్లాడే రైట్, తనకి
ఏ ఆగు, జరుగు.
చేసావు? జరుగు.
మాట్లాడే రైట్ ఉంది.
వెళ్ళు ఫస్ట్ ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఎందుకు వెళ్తా నేను? వెళ్ళా, నేను ఇక్కడే ఉంటా,
నువ్వు ఇంటికి వెళ్ళి ఫస్ట్ మాట్లాడతా.
వెళ్ళదు, తనకే న్యాయం జరగాలి.
వెళ్ళను నేను. జరగాలి.
అరే నేను నిన్ను ప్రేమించారా?
ఏం ప్రేమించావు?
ఎందుకు
ఈ అమ్మాయిని ఏం చేసినావు
నిన్ను కూడా ఏం
ఎంతమంది మీద ప్రేమ పుడుతుందిరా?
ప్రేమిస్తే?
ప్రేమించలేదు, నాలాగే చేస్తాడు రేపు.
ఎంతమంది మీద ప్రేమ పుడుతుందిరా నీకు?
నీ వల్ల జరిగింది అసలు ఇంత ప్రాబ్లం నీ వల్ల.
ఏ
ఏ జరగంట
ఏం జరిగింది?
నీ వల్ల అంటావు ఎందుకురా?
అసలు ఎందుకు మీదకి వస్తున్నావు అసలు?
ఫస్ట్ నువ్వు దాంతో తిరిగినావు, దాంతో ఉన్నావు, అది చేసిన మిస్టేక్ చాలక నాతో కూడా అట్లనే చేసినావు. అంటే నీకు అమ్మాయిలు అంటే అసలు భయం లేదురా, వేస్ట్ ఫెలో.
నేను మోసం చేసావా?
వీడు మోసమే చేస్తాడు, వీడు మోసమే చేస్తాడు, ఇలా
మోసం చేసినావు కదరా.
ఎవరిని మోసం చేశాను నేను అసలు?
కనిపిస్తాడు. నన్నే చేస్తావు, ఇంకెవరిని ఎవరిని అంటావేంటి?
ఇక్కడ ఇంత సాక్ష్యం ఉండంగా,
నువ్వు నన్ను మోసం చేసినావు, నువ్వే నన్ను మోసం చేసినావు.
నేనేం మోసం చేశా?
అరే ఇక్కడ ఇంత సాక్ష్యం ఉండంగా ఇంకా మోసం ఎవరిని చేయాలంటావేంట్రా?
ఏం చేశాను?
ఇంకెంతమందిని చేద్దాం అనుకుంటున్నావురా మోసం నువ్వు?
ఈ రోజు అమ్మాయి మోసపోయింది, రేపు నువ్వే మోసపోతావు, అర్థమైందా?
ఇక్కడ నుంచి చెప్తున్నా చూసుకో, ఇట్లా గానీ ఇంకొక అమ్మాయితో తిరిగినట్టు గానీ ఈ అమ్మాయిని కూడా చేసుకోను.
అరే నాకెందుకు రా, నువ్వు నాకు చాలా, నాకు ఎవరు
ఇప్పుడు
ఏ
వద్దు,
నా పరిస్థితి ఏంటి?
ఎందుకురా నేను చేసుకోను?
నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా చెప్పు ముందు.
ఇక్కడ అన్యాయమైన అమ్మాయి ఉంది కదా, ఈమెను ఎట్లా వదిలేస్తావు నువ్వు?
నాకు తనంటే ఇష్టం లేదు.
ఎందుకు ఇష్టం లేనప్పుడు ఎందుకు పడుకున్నావు నువ్వు?
చెప్పు. ఇష్టం లేకనే పడుకున్నావా, ప్రెగ్నెంట్ వచ్చిందా చెప్పు.
తను కూడా అనుకున్నదిగా
ఎంతమంది మీద పుడుతుందిరా నీకు ఇష్టం?
నాకేమంత, నీ ఒక్కదాన్ని పుట్టింది, నువ్వే నాకు ఇష్టం.
మరి ఇక్కడ పట్టింది ఏంటిది?
మరి నా మీద పుట్టింది ఏంటి? అది ఇష్టం కాదా?
ఇక్కడ వచ్చిందేంటి?
ఇష్టం కాదు,
ఇప్పుడు ఎందుకు ఇష్టం ఉంటది నీకు?
మరి అంత ఇష్టం లేనప్పుడు ఆమె దగ్గరికి ఎట్లా పోయినావు మరి?
ఆ మోజు తీరిపోయాక వానికి ఎందుకు ఇష్టం ఉంటది ఇంకా?
తర్వాత దీని దగ్గరికి వస్తావు, ఈ మీద పోయినాక ఇంకో దాని దగ్గరికి పోతావా?
అప్పుడు ఈమెకి ఇష్టం ఉండదు.
నేను అలాంటి కాదు,
అందుకే నేను కూడా అట్లాంటి దాన్ని కాదు, ఈమెకాక మోసపోవడానికి నేను అట్లా కాదు.
మరి అసొంటిది కాబట్టి కనిపిస్తుంది కదా.
ఇప్పుడు నేను చెప్పకుండా నువ్వు ఈమెను కూడా ఖచ్చితంగా మోసం చేసేవాడివే.
నేను అలాంటి కాదు.
అలాంటి వాడివి కాదు.
ఏంటి అలాంటి కాదు, అది అందరికీ చెప్పు, నాకు కాదు.
నువ్వు నాకు లైన్ వేసినావా? ఇంత మంచి పిల్లని వదిలేసి.
ఇప్పుడే ఇంత వీళ్ళిద్దరితో ఆడుకున్నావు, ఇంకెంత మందితో ఆడుకున్నావు?
అక్క నీకు సంబంధం లేదా అసలు? నీకేం అవసరం? నువ్వు రాక
ఏ
ఏం
ఏం సంబంధం
మధ్యలో
సంబంధం
సంబంధం లేదు.
ఇప్పుడు అందరికీ సంబంధం.
లేదంటే సాటి ఆడపిల్లగా మాట్లాడుతుంది, సాటి ఆడపిల్ల కాబట్టి మాట్లాడుతుంది.
ఇప్పుడు
సరే ఉండు, నీకు సంబంధం వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, మాట్లాడమ్మా. మీ ఇద్దరు వాడు ఎవరు చేసుకుంటాడో చూద్దాము.
అన్న మాట్లాడే రేటు ఎందుకు ఉండదన్న?
ఏంది బ్రో చూసేది?
సాటి ఆడపిల్లగా
అన్నాడు కదా.
చూసేది ఏంది అసలు?
మాతో మాట్లాడుతుంది.
మొత్తం వచ్చి చేసింది మీరు.
నువ్వు
మాట
ఇప్పుడు నీకు ఎవరితో
నేను
ఎందుకు పడవు నువ్వు?
అవసరం ఉండదు.
వెళ్ళిపోతా, ఆగు.
ఎందుకు మాట పడవు నువ్వు? మాతో తిరిగినప్పుడు లేదా? మాతో తిరుగుతావు అంటే తిరుగుతావు, మేము అంటే మాట అంటే పడవా నువ్వు?
నాకు
ఇక్కడే అర్థమవుతుంది నీ
నాకు అసలు
ఇలాగే ఉంటాడు, ముందు బాగానే ఉంటాడు, తర్వాత ఈయనకి ఎవరితో అవసరం ఉండదు, నా దారి నేనే అని వెళ్ళిపోతాడు.
బిహేవియర్. ఇప్పుడు మేమిద్దరం కాకపోతే ఇంకొకళ్ళు వస్తారు, నువ్వు ఇంకా హ్యాపీ కదా. ఇట్లాగా ఎంతమందితో
నేను వెళ్ళిపోతాను, నాకు నీతో
ఎలా వెళ్తావు
ఆడుకుంటావురా నువ్వు?
అవసరం లేదు.
నువ్వు?
భయ్యా దిగు దిగు, బండి దిగు,
ఏడుకోతున్నావు ఫస్ట్ బండి ఎందుకు ఎక్కుతున్నావు?
బండి చెప్తా ఉంటే దిగుతాను,
మాట్లాడు ఇక్కడ, సమాధానం చెప్పి పో. నువ్వు ఏం చెప్పకుండా బండి ఎక్కి పోతే ఎట్లా?
ఏం చెప్పాలి?
బండి దిగ.
ఎందుకు పోయేది? ఎందుకు పోయేది?
ఆడోళ్ళంటే అంత చులకనగా కనిపిస్తారా నీకు?
అయినా నేను మేము మాట్లాడేది నీకు అర్థం కావట్లేదారా?
కథలు తెంగుతున్నావు ఆడోళ్ళంటే.
మేము మాట్లాడేది తెలుగే కదా, ఎందుకు అర్థం కాదు నీకు? చెప్పు, మాట్లాడడం ఎందుకురా? మాట్లాడురా ఫస్ట్ నువ్వు. ఏమ్మా వెళ్ళేటప్పుడు తెలియలేదు.
ఇప్పుడు చెప్తావా లేదా, చేసుకుంటావా లేదా?
ఇంకా ఆప్షన్ ఇవ్వద్దు వాడికి అసలు. పెళ్లి చేసుకుంటావా లేదా ఆప్షన్ లేదు నీకు.
ఇప్పుడు ఫాస్ట్ గా ఇక్కడ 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 అమ్మాయిని
ఇంకొక అమ్మాయిని చూసినా
మాట్లాడు. ఇంతసేపు ఎగిరినావు కదా, ఇప్పుడు మాట్లాడు.
మాటలు వస్తలే.
ఆడోళ్ళంటే అంత చులకనగా కనిపిస్తున్నా నువ్వు.
మాటలు వస్తలే బ్రో నీకు.
My dear Markandeya మంచి మాట చెప్తారా?